Chandrasekhara Indusekhara పాహి మాం, చంద్రశేఖర ఇందుశేఖర రక్ష మాం. నిన్ననే వారిది జగద్గురువులు రామానుజుల వారు, జగద్గురువులు శంకరాచార్యుల వారిది బర్త్డే అయింది. ఇవాళ నన్ను వారు పిలిపించి నాకు తెలియని రహస్యాన్ని, నా జీవితానికి పనికొచ్చే రహస్యాన్ని వారు తెలిపారు. నేను ఏదో ఆచార్యుడిని, చిన్నజీయర్ స్వామి శిష్యుడిని అని నేను చాలా గొప్పగా ఫీల్ అయ్యేవాడిని. కానీ కళ్ళద్దాలు కూడా ఇంత రక్షణ ఉంటుంది, నాకు ఇంత రక్షణ అనిపిస్తుంది. ఈ ఫోన్లో పౌచ్లో కూడా నాకు Negative Energy వస్తుంది, దీనివల్ల నాకు అశుభం కలుగుతుంది అనేది నాకు ఇంతవరకు తెలియదు, నేను ఊహించలేదు కూడా. కానీ వీరు ఇంత అద్భుతమైన రహస్యాలను కనుక్కొని, అంటే ఈ ఫోన్కు వీరు ఇట్లా కలశం ఉన్న చిత్ర లేఖనం చేసిన ఈ చిత్రాన్ని ఈ ఫోన్లో పెట్టి ఆ పౌచ్లో పెడితే ఆ ఫోన్ యొక్క నెగిటివిటీ కూడా తొలగిపోయింది.
తొలగిపోతుంది.
ఇది అద్భుతం, ఆశ్చర్యం. దీన్ని ఇంగ్లీష్లో కూడా పదాలు వాడాలని అనిపిస్తుంది నాకు. నేను జనరల్గా వాడను. ఎక్సలెంట్, మార్వలెస్, చాలా చక్కగా కనుగొన్నారు. ఈ ఇంగ్లీషు దవాఖానాలు ఎందుకు, ఈ హాస్పిటల్ ఎందుకు, ఈ డయాగ్నోసిస్ ఎందుకు, ఈ అనవసర లక్షల లక్షల ఖర్చులు ఎందుకు? ప్రజలందరికీ నేను వేడుకునేది, విన్నపం చేసేది ఏమనగా, ప్రార్థిస్తున్నాను, మీరు అనవసర ఖర్చులకి ఆ హాస్పిటల్లో కొంటి వెళ్ళి ఆ అనవసర పొడి చేసి తుడిచేసి ఏమేమో పరీక్షలు చేసి లక్ష లక్షలు దోచుకుంటున్నారు. అలాంటి వారిని పడకండి, మీ ఆరోగ్యాన్ని చెడగొట్టుకోండి. ఇక్కడ హాయిగా కుర్చీలో మీరు కూర్చోబెట్టి ఆచార్యునికి సన్మానం చేసినట్టుగా వారు ఆ స్కానర్ అనే ఆ ఇన్స్ట్రుమెంట్లు పట్టుకొని చక్కగా నాకే ఎంతో తెలుసు, నేను చిన్నజీయర్ స్వామి శిష్యుణ్ణి అని గొప్పగా ఫీల్ అయ్యేవాడిని. నాకు ఇంతవరకు ఇంత చిన్న విషయాన్ని నేను కనుక్కోలేకపోయానే అని నేను ఆశ్చర్యపడుతున్నాను. నిజంగా హ్యాట్స్ ఆఫ్ చంద్రశేఖర్ గారు, చంద్రశేఖర శాస్త్రి గారు, ధన్యవాదాలు.
ఓకే ఓకే, శుభం.